హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నానండి. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. వీడియో నచ్చిందనిపిస్తే ఒక లైక్ చేసి సపోర్టు చేయండి. సపోర్టు చేస్తున్న ప్రతి ఒక్కరికి, చక్కటి మెసేజ్లు చేస్తున్న వారికి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన సాయి సద్గురువుల దివ్యానుగ్రహంతో మనం కోరుకుంటున్నవన్నీ కూడా బాబాగారు తప్పకుండా అనుగ్రహిస్తారు. బాబాగారిని మించి మనల్ని ప్రేమించేవారు, అనుగ్రహించేవారు, కాపాడేవారు మరెవ్వరూ ఉండరు. సాయి చెప్పినట్లుగా శ్రద్ధ సబూరితో ఉన్నప్పుడు సమయం వస్తే అన్నీ కూడా వాటంతట అవే జరుగుతాయి అని బాబాగారు ఎల్లప్పుడూ మనకి చెబుతూ ఉంటారు. ఈరోజు కూడా బాబాగారి నుండి ఒక చక్కని సందేశాన్ని తెలుసుకుందాం. మన సాయి చెప్పే ఈ సందేశాన్ని భక్తితో వినండి, శ్రద్ధతో ఆచరించడానికి ప్రయత్నించండి. తల్లి, నీకు మాట ఇస్తున్నాను, నీ జీవితంలో కూడా నువ్వు కోరుకుంటున్న మంచి రోజులు రాబోతున్నాయి. నా మాట తప్పకుండా జరిగే తీరుతుంది. నాపై నమ్మకాన్ని ఎప్పుడూ కోల్పోకు. నేను ఎన్నడూ నీకు అబద్ధం చెప్పను. అయితే ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితులలో నా మాటలను నమ్మలేకపోతున్నావు. నువ్వు పడుతున్న బాధలన్నీ నాకు తెలుసు. అలాగే నీకు జరుగుతున్న అవమానాలు కూడా నాకు తెలుసు. ప్రతినిత్యము నువ్వు కన్నీరు పెట్టుకుంటూ ఉంటే నా మనసుకు కలిగే వేదనను నేను మాటలలో చెప్పలేను. నువ్వు నీ ఆవేదనను నాతోనే చెప్పుకుంటున్నావు. నువ్వు నా అనుకున్న వారు నిన్ను ఎన్నో రకాలైన మాటలతో అవమానిస్తున్నారు. నిన్ను కాపాడవలసిన వారు నీకు హాని తలపెడుతున్నారు. నిన్ను కాపాడాల్సిన బాధ్యత కలిగిన వారు మౌనంగా ఉంటున్నారు. నీకు ఎక్కడా కూడా జీవితంలో మంచి రోజులు వస్తాయి అన్న ఆశ కనిపించడం లేదు. నువ్వు ఎన్నోసార్లు నాకు ఈ జీవితం వద్దు బాబా, నేను ఇన్ని బాధలలో కష్టాలలో బ్రతకలేకపోతున్నాను, నా జీవితం ఏమిటో నాకు అర్థం కావడం లేదు అని ఎన్నోసార్లు నాతో చెప్పుకుంటున్నావు. ఎంతగానో విసిగి వేసారిపోయి ఉన్నావు. నీకు ఇప్పుడు నేను ఏం చెప్పినా నీ మనస్సుకి ఎక్కదు. ఎందుకంటే నువ్వు పడుతున్న బాధలు, నువ్వు ఉన్న పరిస్థితులు అలాంటివి. నేను నిన్ను పట్టించుకోవడం లేదు అని నువ్వు అనుకుంటున్నావు కదా. నువ్వు పడుతున్న కష్టాల వలన నువ్వు ఇలా అనుకోవడం సహజమే. కానీ నేను నీలా మనిషిని కాదు. నువ్వు నమ్మిన నీ సాయిని, నీ తల్లి తండ్రి అన్నీ నేనే అని నువ్వు నమ్మినప్పుడు నీ జీవితం బాగు గురించి నేను ఆలోచించకుండా ఎలా ఉండగలను?
నాపైన నమ్మకంతో ఉండు, సంపూర్ణ భారాన్ని నాపైనే వెయ్యి. నీ జీవితానికి ఏవి కావాలో, నువ్వు అడుగుతున్న ఆ సంతోషమేమిటో అది నేను నీకు త్వరలోనే అందించగలను. నీ కష్టాలన్నీ కూడా తొందరలోనే తొలగిపోయి నువ్వు కోరే మంచి రోజులు రాబోతున్నాయి. అవి తప్పకుండా వచ్చి తీరతాయి. నీ భాగ్యాన్ని ఎవ్వరూ చెరపలేరు అని బాబాగారు గొప్ప సందేశాన్ని మనకి అనుగ్రహించారు. నిత్య జీవితంలో మనం పడే కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా బాబాగారికి తెలుసు. అవన్నీ మనం అనుభవిస్తున్నప్పుడు బాబాగారి దగ్గర చెప్పుకుంటాం, బాబా నేను ఈ బాధలు పడలేకపోతున్నాను, నాకు ఏదైనా మార్గం చూపించండి, నేను కష్టపడుతున్నాను, అవమానాలు ఎదుర్కొంటున్నాను బాబా, నాకు ఒక దారి చూపించండి అంటూ బాబాగారిని మనం వేడుకున్నప్పుడు బాబాగారు మనల్ని పట్టించుకోకుండా ఎలా ఉంటారు? సంపూర్ణమైన నమ్మకంతో ఉన్నప్పుడు బాబాగారు చూస్తూ ఊరుకోరు, తప్పకుండా సహాయం చేస్తారు. ఆ నమ్మకము, శ్రద్ధ పోగొట్టుకోవద్దు అని సాయి గొప్ప సందేశాన్ని మనకి అనుగ్రహించారు. మన సాయి చెప్పిన ఈ సందేశంలోని సత్యాన్ని ఒక చిన్న కథ రూపంలో బాబాగారి అనుగ్రహంతో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వీడియో చూస్తున్న వాళ్ళు మర్చిపోకుండా ఒక్క లైక్ చేయండి, సపోర్టు చేయండి. సపోర్టు చేస్తున్న ప్రతి సాయి బంధువుకి మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు. పూర్వం ఒకానొక గ్రామం ఉండేది. ఆ గ్రామము అడవికి కొండలకు దగ్గరగా ఉండేది. ఆ గ్రామంలో సాంబయ్య అనే కట్టెలు కొట్టేవాడు ఉండేవాడు. అతను ప్రతినిత్యం అడవిలోకి కానీ కొండపైకి కానీ వెళ్ళి కట్టెలు కొట్టుకొని తెచ్చేవాడు. ఆ కట్టెలను ఆ చుట్టుపక్కల గ్రామాలలో అమ్ముకొని వాటితోనే జీవనం సాగిస్తూ ఉండేవాడు. సాంబయ్యకు పెద్దవాళ్ల నుండి వచ్చినటువంటి ఒక చిన్న పెంకుటిల్లు, చుట్టూ చాలా ఖాళీ స్థలము మాత్రమే ఉండేది. అతనికి చెప్పుకోదగిన ఆస్తిపాస్తులు ఏమీ లేవు. కొన్నాళ్లకు సాంబయ్య ఒక అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. తరువాత సాంబయ్య దంపతులకు ఒక ఆడపిల్ల జన్మించింది. ఆ పిల్ల పుట్టిన కొన్ని క్షణాలకే సాంబయ్య భార్య అనారోగ్యంతో కన్ను మూసింది. ఆ పిల్లకు సీత అని పేరు పెట్టి సాంబయ్య పెంచుకోవడం మొదలుపెట్టాడు. కానీ అంత చిన్న పిల్లను పెంచడం సాంబయ్యకు సాధ్యం కావడం లేదు. ఏ రోజైనా సరే అడవికి వెళ్ళి లేకపోతే కొండలపైకి వెళ్ళి కట్టెలు కొట్టి తీసుకొచ్చి వాటిని అమ్మకపోతే ఆ రోజు వారి జీవితం నడవదు. అందువల్ల సాంబయ్యకు పసిపిల్లను చూసుకోవడం, బయటికి వెళ్ళి కట్టెలు కొట్టుకొచ్చుకోవడం రెండూ కూడా చాలా కష్టంగా అనిపించింది. తలకు మించిన భారంగా మారింది. సాంబయ్య పడుతున్న అవస్థలు చూసిన అతని బంధువులు, స్నేహితులు తమకు తెలిసిన వాళ్ళ అమ్మాయిన కాంతమ్మ అనే అమ్మాయితో సాంబయ్యకు మళ్ళీ పెళ్లి చేశారు. కాంతమ్మ మొదట్లో చాలా మంచిగా ఉండేది. సీతను చాలా బాగా ప్రేమగా చూసుకునేది. ఆ అమ్మాయి చిన్నపిల్ల కావడం చేత తనే దగ్గరుండి తిండి తినిపించేది. ఆ పిల్లకు మంచి బట్టలు కట్టేది. చక్కగా జడవేసి తల్లి లేదు అన్న లోటు లేకుండా ఎంతో ప్రేమగా చూసుకునేది. అది చూసిన సాంబయ్య కూడా ఎంతగానో సంతోషించేవాడు. ఇలా ఉండగా కొన్నాళ్లకు కాంతమ్మ మరొక ఆడపిల్లను ప్రసవించింది. ఆ పిల్లకు దుర్గా అని పేరు పెట్టి అపురూపంగా పెంచుకోసాగింది. తనకు పిల్లలు పుట్టడంతో కాంతమ్మ సవితి పిల్ల సీత పైన అసూయ, ద్వేషం పెంచుకుంది. అప్పటి వరకు ఎంతో ప్రేమగా చూసుకున్న సీతను ఆనాటి నుండి ద్వేషించడం మొదలుపెట్టింది కాంతమ్మ. చిన్నపిల్లని కూడా చూడకుండా సీత చేత ఇంటికి ఇంటెడు చాకిరీ చేయించేది. తమ ఇంటి చుట్టూ చాలా ఖాళీ స్థలం ఉండడం చేత కొన్ని పశువులను కొన్నది కాంతమ్మ. ప్రతినిత్యం సీత పొద్దున్నే నిద్రలేవడం, ఇంటికి ఇంటెడు చాకిరీ చేయడం, ఆ పశువుల దగ్గర శుభ్రం చేసి పాలు పిండటం, బయటకు వెళ్ళి ఆ పాలను అమ్ముకురావడం, ఆ వచ్చిన డబ్బులు తెచ్చి కాంతమ్మకివ్వటం సీత ప్రతిరోజు చేస్తూ ఉండేది. సీత ఎన్ని పనులు చేసినా కాంతమ్మకు సీత పైన కోపం మాత్రం పోయేది కాదు. కోపం తట్టుకోలేని కాంతమ్మ సీతను సూటిపోటి మాటలతో హింసించేది. అప్పుడప్పుడు తండ్రి ఇంట్లో లేని సమయంలో సీత పైన చెయ్యి చేసుకునేది. తన కూతురి చేత మాత్రం ఒక్క పని కూడా చేయించేది కాదు. తన కూతురికి మంచి మంచి బట్టలు కొనేది, మంచి ఆహారాన్ని అందించేది. కానీ సీతకు మాత్రం మిగిలిపోయిన సద్దన్నం పెడుతూ ఆ అమ్మాయి వాడేసిన బట్టల్ని సీతకి ఇచ్చేది. ఇలా తన బిడ్డను ఒక రకంగా, సవతి బిడ్డను మరొక రకంగా చూస్తూ ఎన్నో రకాలుగా హింసించేది సవితి తల్లి కాంతమ్మ. అయితే సీత మాత్రం తనకు మంచి రోజులు వస్తాయని, తనను వివాహం చేసుకొని ఎవరైనా సరే ఈ నరకం నుండి తనను తప్పిస్తారు అన్న ఆశతో ప్రతినిత్యం దైవాన్ని ప్రార్థించేది. తనకు మంచి రోజులు వచ్చేటట్లు చెయ్యమని, ఈ సవతి తల్లి పెట్టే బాధలు పడలేకపోతున్నాను అని రాత్రుళ్ళు ఏడుస్తూ దైవాన్ని ప్రార్థించేది. ఇలా కష్టాలతో కాలం జరుగుతూ ఉండగా ఒక పున్నమి నాటి రాత్రివేళ సీతకు ఎంతకీ నిద్ర పట్టలేదు. కాసేపు బయట తిరిగి వస్తే ఆ చల్లగాలికైనా నిద్రొస్తుందేమో అన్న ఆలోచనతో సీత బయటికి రావడానికి తలుపు దగ్గరకు వచ్చింది. అప్పుడు బయట నుండి తన తండ్రి, తన చిన్నమ్మ మాట్లాడుకోవడం సీతకు వినిపించింది. వాళ్ళు తన గురించే మాట్లాడుకోవడంతో ఏం మాట్లాడుకుంటున్నారో అని ఆ తలుపు దగ్గరే నుంచుంది సీత. తన తండ్రి చిన్నమ్మతో ఈ విధంగా చెప్తున్నాడు. ఈ సంవత్సరం పెద్ద పిల్లకి వివాహం చేస్తాను. తల తాకట్టు పెట్టైనా ఒక మంచి సంబంధం చూసి సీతకు వివాహం చెయ్యాలి. ఇప్పటి వరకు సీత ఎన్నో బాధలు అనుభవించింది. వివాహం తర్వాతైనా దాని జీవితం బాగుండాలని నేను అనుకుంటున్నాను అని తన తండ్రి చెప్పడం విన్నది సీత.
ఆ వెంటనే తన చిన్నమ్మ తండ్రితో ఈ విధంగా చెప్తుంది, మీకేమైనా ఆలోచన ఉందా? దానికి ఇప్పుడు వివాహం చేస్తే ఈ ఇంట్లో పనంతా ఎవరు చేస్తారు? పశువుల దగ్గర పని ఎవరు చేస్తారు? ఇంటికి ఇంటెడు చాకరీ చేయడం నా వల్ల కాదు. నా కూతురు అస్సలే చెయ్యలేదు. అయినా ఇప్పుడు సీత వివాహానికి తొందరేమొచ్చింది? మీరు నా మాట వినండి. మన కూతురు దుర్గ గురించి ఆలోచించండి. తల తాకట్టు పెట్టైనా ఒక గొప్పింటి సంబంధం తెచ్చి దుర్గకి తొందరగా వివాహం చెయ్యండి. నా బిడ్డ ఈ పేదరికంలో కష్టాలు పడలేకపోతుంది. దానికి గొప్పింటి సంబంధం తేవడానికి మనం పగలు రాత్రి కష్టపడాలి. నేను ఆ పశువుల పైన వస్తున్నటువంటి డబ్బంతా కూడా నా కూతురు పెళ్లి కోసం దాచిపెడుతున్నాను. మనం ఇరువురం ఎంత కష్టమైనా సరే దుర్గకు ఒక మంచి సంబంధం చూసి వివాహం చెయ్యాలి. అంతేగాని ఇప్పుడు సీత వివాహం గురించి ఆలోచించకండి. సీత వివాహం చేసుకొని వెళ్ళిపోతే మన ఇంట్లో పనిచేసేవారు ఎవ్వరూ ఉండరు. మన ఇంటి లక్ష్మి కూడా వెళ్ళిపోతుంది. నా మాటలను జాగ్రత్తగా వినండి అంటూ తన చిన్నమ్మ తండ్రితో చెప్పడం విన్నది సీత. ఆ మాటలు విన్న సీతకు కాళ్ళ కింద నేల కదిలిపోయినట్లుగా అనిపించింది. ఇప్పటి వరకు తనకు మంచి రోజులు వస్తాయని, వివాహం చేసుకొని తను బయటికెళ్ళిపోతే ఈ బాధలన్నీ పోతాయి అని ఎన్నో ఆశలు పెట్టుకున్న సీతకు ఇంకా తన ఆశలు నెరవేరవని, తను పెళ్లి చేసుకొని బయటకు వెళ్ళడానికి తన చిన్నమ్మ ఒప్పుకోదని, చిన్నమ్మ మాటకు తన తండ్రి ఏమాత్రం ఎదురు చెప్పడని అర్థమయ్యింది. తన బ్రతుకు ఇక్కడే ఇలా శాశ్వతంగా ముగిసిపోతుందని అర్థమైన సీతకు దుఃఖం పొంగుకొచ్చింది. మౌనంగానే గుండెలు పగిలేలా చాలాసేపు ఏడ్చింది. ఎలాగైనా సరే తన కష్టాలు తీరాలి, తీరతాయి అని ఆశపడిన సీత ఇంకా తన ఆశ అడియాశ అని నిర్ణయించుకొని తను ప్రాణాలు తీసుకోవడం తప్ప ఈ కష్టాల నుంచి బయటపడే మార్గం లేదు అని నిర్ణయించుకుంది. అందుకని బాగా ఆలోచించుకున్న సీత అడవిలోకి వెళ్ళిపోతే ఏదైనా క్రూర మృగం తనను చంపి తింటుందని, దాని ఆకలి తీరిన పుణ్యమన్నా తనకు దక్కుతుందని, మరొక జన్మలో అయినా తనకు సంతోషమైన జీవితం భగవంతుడు అనుగ్రహిస్తాడు అని భావించిన సీత మారు మాట్లాడకుండా వెనకగుండా అడవిలోకి వెళ్ళిపోయింది. పున్నమి రాత్రి కావడం చేత దారి బాగా కనిపిస్తుంది. అలా ఎంతో దూరం నడిచిన సీత ఒక మర్రి చెట్టు కింద కూర్చొని తన చిన్ననాటి నుండి జరిగిన విషయాలన్నీ తలచుకొని బాధపడసాగింది. తల్లి పురిటిలో చనిపోయింది. ఆమెతో పాటు నేను కూడా చనిపోయి ఉంటే ఈరోజు ఇన్ని బాధలు పడేదాన్ని కాదు కదా. ఏదైనా ఒక క్రూర మృగం తనను తింటుందేమో అన్న ఆశతో వెక్కి వెక్కి ఏడుస్తూ కూర్చుంది. ఎంతసేపటికి ఏ మృగము రాకపోవడం చేత ఆ దగ్గరలో కనిపిస్తున్న బావిని చూడగానే సీతకు ఒక ఆలోచన కలిగింది. ఆ బావిలో పడి చనిపోతే తన ప్రాణాలు పోతాయి కనుక తనకు ఇంకా ఈ బాధలు ఉండవు అని అనుకున్నటువంటి సీత అందులో దూకటం కోసం గబగబా బావి దగ్గరకు వెళుతూ ఉన్నది.
సీత కూర్చున్న మర్రి చెట్టు పైన ఎప్పటి నుండో ఒక ముసలి పిశాచం నివాసం ఉంటున్నది. సీత ఆ చెట్టు కింద కూర్చోవడం, తన తల్లి లేదని తను పడుతున్న బాధలు తలుచుకొని ఏడవడం అన్నీ ముసలి పిశాచం గమనిస్తూనే ఉన్నది. ఎలాగైనా సరే సీతకి ధైర్యం చెప్పాలి అని ముసలి పిశాచం అనుకుంటున్నది. కానీ ఇంతలోనే సీత ఆ బావిలో పడి చనిపోవాలి అనుకుంటున్న విషయం గమనించిన ముసలి పిశాచం ఎలాగైనా సరే సీతను కాపాడాలి అని నిర్ణయించుకుంది. సీత గబగబా బావి దగ్గరికి వెళుతూ ఉండడంతో ఒక్కసారిగా ముసలి పిశాచం సీత ముందుకు వచ్చి నుంచుంది. చనిపోవాలి అనుకుంటున్న సీతకు ఆ ముసలి పిశాచాన్ని చూసినా ఏమాత్రము భయం కలగలేదు. అప్పుడు ఆ ముసలి పిశాచం సీతతో, ఓ అమ్మాయి, ఎందుకు చనిపోవాలనుకుంటున్నావు? నువ్వు పడుతున్న బాధలన్నీ నాకు తెలుసు. నీ కష్టాలు తొలగిపోయే మార్గం నేను చెబుతాను. దానికోసమని నువ్వు చనిపోవాల్సిన అవసరం లేదు. ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప మానవ జన్మ రాదు. అటువంటి మానవ జన్మను కష్టాలు కోర్చుకోలేక ఇలా అర్ధాంతరంగా ముగించడం ఏమాత్రం బాగుండలేదు. ఇంక నుండి నీ కష్టాలు, అవమానాలు అన్నీ కూడా నీకు బహుమానాలుగా మార్చేందుకు ఈ రోజు నుండే నీకు మంచి రోజులు రాబోతున్నాయి. ఒక్క క్షణం నువ్వు ఇక్కడే ఉండు అంటూ గబాల్న పిశాచం బావిలోకి దూకింది. మరుక్షణమే ఒక గోతాన్ని తీసుకొని బయటకు వచ్చి ఆ గోతాన్ని సీతకిస్తూ, ఓ అమ్మాయి, ఇహ నుండి మీ పిన్ని నిన్ను తిట్టినప్పుడల్లా ఒక్క తిట్టు వరహాగా మారి ఈ సంచిలోకి వచ్చి చేరతాయి. నీ పెళ్లి చేయడానికి డబ్బు ఖర్చు చేయడం దేనికని మీ పిన్నమ్మ అన్నది కదా. ఇప్పుడు నీ పెళ్లి కోసం ఎవ్వరూ ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. ఈ డబ్బుతో పాటుగా త్వరలోనే నువ్వు కూడా ఊహించని వ్యక్తితో నీ వివాహం జరుగుతుంది. నా మాటలపైన నమ్మకం ఉంచు. ఆత్మహత్యా ప్రయత్నం విరమించుకొని ఇంటికి వెళ్ళిపో అన్నది పిశాచం. పిశాచం చెప్పే మాటలు సీతకు బ్రతుకుపైన ఆశని కలిగించాయి. సీత పిశాచానికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, చనిపోయిన నా తల్లే నీ రూపంలో నాకు మేలు చేసేందుకు ఇలా వచ్చింది. నీ మేలు జన్మలో మర్చిపోలేను అంటూ పిశాచమిచ్చిన గోతాన్ని తీసుకొని సీత వడివడిగా ఇంటికి చేరుకుంది. అటు తర్వాత ఆ గోతాన్ని గొడ్ల సావిట్లో ఉన్న అటక మీద పెట్టేసింది. ఇంకా చీకటిగానే ఉండడంతో సీత లోపలికి వెళ్ళి పడుకుంది. తెల్లవారుతూ ఉండగా కాంతమ్మ తిట్ల దండకంతో గాని సీతకు మెలకువ రాలేదు. కాంతమ్మ అలా తిడుతూ ఉండగానే సీతకు అనుమానం వచ్చి గబగబా గొడ్ల సావిట్లోకి వెళ్ళి పిశాచం తనకిచ్చిన గోతాన్ని తెరిచి చూసింది. అందులో మిలమిలా మెరుస్తూ బంగారు నాణ్యాలు కనిపించాయి. ఆ బంగారు నాణ్యాలు చూడగానే సీతమొహం ఆనందంతో వెలిగిపోయింది. ఆ రోజంతా కూడా వాళ్ళ చిన్నమ్మ ఎన్ని తిడుతున్నా ఏమీ బాధపడకుండా సీత ఇంటికి ఇంటెడు చాకిరీ చేసింది. గొడ్ల దగ్గర చేయవలసిన పనంతా కూడా చేసింది. అలా సాయంకాలం వరకు పనిచేసిన సీత గబగబా మళ్ళీ గొడ్ల సావిట్లోకి వెళ్ళి పిశాచమిచ్చిన గోతాన్ని తెరిచి చూసింది. ఆ గోతాంలో సుమారు మూడు వందలకు పైగా బంగారు నాణ్యాలు కనిపించాయి. వాటిని చూసి మురిసిపోతున్నది సీత. తన తండ్రి ఇంకా తన పెళ్లి కోసం ఎట్లాంటి ఖర్చులు అప్పులు చెయ్యవలసిన అవసరం లేదు. ఆ పిశాచమిచ్చిన డబ్బుతో తన జీవితం బాగవుతుంది కదా అని మురిసిపోతూ ఉన్నది. పొద్దుట నుండి సీత ఆనందంగా ఉండటం, తన చిన్నమ్మ ఎన్ని తిట్టినా బాధపడకపోవటం గమనించిన సాంబయ్య సీతలో వచ్చిన మార్పుకు కారణమేమిటా అని ఆలోచించసాగాడు. సాయంకాలం వేళకు సీత పిశాచమిచ్చిన గోతాన్ని తీసి డబ్బు లెక్క పెట్టుకుంటూ ఉండగా తండ్రి సాంబయ్య సీత దగ్గరకు వచ్చాడు. జరిగిన విషయమంతా కూడా తెలుసుకొని తన తల్లే తనకు అలా సహాయం చేసింది అని చెబుతూ ఉన్నాడు. వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం దూరంగా ఉన్నటువంటి కాంతమ్మ గమనించింది. వాళ్ళిద్దరూ తన గురించే మాట్లాడుకుంటున్నారని, ఏదో జరుగుతుందని గ్రహించిన కాంతమ్మ కూడా వడివడిగా వారి దగ్గరకు చేరుకొని సీత ఒళ్ళో ఉన్న బంగారు నాణ్యాలు చూడగానే ఆమె ముఖం ఆనందంతో వెలిగిపోయింది. సీత ద్వారా జరిగిన విషయమంతా తెలుసుకొని ఆ డబ్బంతా కూడా నేను నిన్ను తిట్టడం వల్లనే కదా వచ్చింది, ఆ ధనమంతా కూడా నాదే, మారు మాట్లాడకుండా ఆ ధనమంతా ఇటివ్వు అంటూ అరిచింది కాంతమ్మ. వెంటనే సాంబయ్య కాంతమ్మ మీద చెయ్యి చేసుకుంటూ, ఇప్పటి వరకు నా బిడ్డను ఎన్నో రకాలుగా హింసించావు, ఇంకా నేను నీ మాటలకు పడను. ఈ డబ్బంతా కూడా సీత తన తల్లి ఆశీర్వాదంతో పొందింది. మారు మాట్లాడకుండా ఇక్కడ నుంచి వెళ్ళిపో. ఈ డబ్బుతో నా తల్లికి చక్కటి సంబంధంతో వివాహం చేస్తాను. నువ్వు ఇంటి పని చేసుకుంటావో చేసుకోవో నువ్వు నీ కూతురే నిర్ణయించుకోండి అంటూ ఆ డబ్బంతా తీసుకొని సాంబయ్య అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సాంబయ్య అలా అరుస్తూ వెళ్ళిపోయేసరికే కాంతమ్మకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఎలాగైనా సరే అదే భాగ్యం తన కూతురు దుర్గకు కూడా కావాలి అని ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ సీత దగ్గర నుండి వెళ్ళిపోయింది కాంతమ్మ. ఇలా ఉండగా సాంబయ్య ఉంటున్న ఊరితో పాటుగా మరిన్ని గ్రామాలు కలిసి ఒక జమీందారు ఏలుబడిలో ఉండేవి. ఆ జమీందారుకి వివాహం జరిగిన చాలా కాలం వరకు సంతానం కలగలేదు. ఆ తరువాత ఆ జమీందారు ఎన్నో దేవాలయాలను కట్టించి యజ్ఞాలు, యాగాలు, పూజలు ఎన్నో చేసిన తరువాత కొంతకాలానికి ఒక మగపిల్లవాడు కలిగాడు. జమీందారు ఆ పిల్లవాడికి నాగవర్ధనుడు అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకోసాగాడు. ఇలా ఉండగా పిల్లవాడు పుట్టిన కొంతకాలానికే జమీందారు భార్య మరణించింది. మళ్ళీ వివాహం చేసుకుంటే వచ్చినటువంటి స్త్రీ తన కొడుకును బాగా చూసుకుంటుందో లేదో అన్న అనుమానంతో జమీందారు ఇంకా వివాహం చేసుకోకుండా నాగవర్ధనుణ్ణి అల్లారు ముద్దుగా పెంచుకోసాగాడు. అతను ఏది అడిగినా జమీందారు కాదనేవాడు కాదు. నాగవర్ధనుడు చదువు సంధ్యలలోనూ తెలివితేటలలో అందచందాలలో ఎంతో చురుకుగా ఉండేవాడు. నాగవర్ధనుడికి వేటాడే అలవాటు ఉంది. అప్పుడప్పుడు మారువేషాలతో గ్రామాలలో తిరుగుతూ ఆ దగ్గరలో ఉన్న అడవులకు వెళ్ళి వేటాడుతూ ఉండేవాడు.
అలా ఒకనాడు నాగవర్ధనుడు వేటాడేందుకు వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా కట్టెలు కొట్టే సాంబయ్య ఇద్దరి కూతుళ్లను చూశాడు. వివాహం అంటూ చేసుకుంటే వారిలో ఒకరిని వివాహం చేసుకోవాలి అని నిర్ణయించుకున్నాడు. అందచందాలలో, తెలివితేటలలో ఇద్దరూ ఒకే విధంగా ఉన్నారు. చేసుకుంటే వాళ్ళలో ఒకరిని వివాహం చేసుకోవాలి. కానీ ఎవరిని వివాహం చేసుకోవాలో నాగవర్ధనుడు నిర్ణయించుకోలేకపోయాడు. అదే కాకుండా కట్టెలు కొట్టుకునేవాడి కూతుళ్లను చేసుకుంటాను అంటే తన తండ్రి ఎంత మాత్రము ఒప్పుకోడు. ఆ భయంతో తన విషయాలు ఏవీ కూడా నాగవర్ధనుడు తండ్రితో చెప్పలేకపోయాడు. జమీందారు తన కొడుక్కి పెళ్లి చెయ్యాలి అన్న ఉద్దేశంతో ఎక్కడెక్కడ నుండో గొప్ప గొప్ప ధనవంతుల కూతుళ్ల చిత్రపటాలను తెప్పించాడు. నాగవర్ధనుడు ఆ చిత్రపటాలను కనీసం కన్నెత్తైనా చూడకుండా పక్కన పడేసేవాడు. కొడుకు ఇలా చేయటం గమనించిన తండ్రి ఒకనాడు కొడుకును దగ్గర కూర్చోబెట్టుకొని కొడుకుతో, నువ్వు ఎవరినైనా ఇష్టపడుతున్నావా? నీ మనసులో ఎవరున్నారు? నువ్వు ఇష్టపడే వాళ్ళు అందము తెలివితేటలు ఉన్నవారైతే చెప్పు, వారితోనే నీకు వివాహం చేస్తాను. నీ ఆనందమే నాకు ముఖ్యం. అంతేగాని ఇలా నీలో నువ్వు బాధపడుతూ ఉంటే నీ మనసులో ఏముందో నాకు ఎలా తెలుస్తుంది అంటూ బుజ్జగించి అడిగేసరికే నాగవర్ధనుడు జరిగిన విషయమంతా కూడా తండ్రితో చెప్పాడు. తండ్రితో వారిద్దరూ కూడా అందచందాల్లో తెలివితేటల్లో ఒకే విధంగా తనకు కనిపించారని, వారిలో ఎవరిని వివాహం చేసుకోవాలో అర్థం కావడం లేదని చెప్పడంతో జమీందారు, మన ఇద్దరము మారువేషాల్లో వారి ఇంటికి వెళదాము, ఆ ఇద్దరు ఆడపిల్లల్ని చక్కగా జాగ్రత్తగా పరిశీలిద్దాం, వారిద్దరిలో నీ మనస్సుకి ఎవరు నచ్చారో నిర్ణయించుకో, వారితో నీకు వివాహం చేస్తాను అని కొడుకుతో ఒక ఉపాయం చెప్పాడు జమీందారు. వారు అనుకున్నట్లుగా చేయడానికి నిర్ణయించుకున్నారు. ఇలా ఉండగా సీతకు పట్టిన భాగ్యం చూసిన కాంతమ్మకు నిద్ర పట్టలేదు. ఎలాగైనా సరే తన కూతురిని కూడా ముసలి పిశాచం దగ్గరికి పంపించి తిట్లు తిడితే బంగారు నాణాలుగా మారే ఆ మాయాగోతం తెప్పించాలి. తన కూతురిని కూడా బాగా తిట్టినట్లయితే చాలా బంగారు నాణ్యాలు సంపాదిస్తుంది. వాటితో తన కూతురికి గొప్పగా వివాహం చెయ్యాలి అని కాంతమ్మ కలలు కనడం మొదలుపెట్టింది. పౌర్ణమి రోజు రానే వస్తున్నది. అప్పుడు కాంతమ్మ దుర్గను దగ్గర కూర్చోపెట్టుకొని సీత ఎలా అయితే వెళ్ళిందో అలాగే వెళ్ళమని ఆ ముసలి పిశాచాన్ని మాయమాటలతో నమ్మించి ఆ మాయాగోతం సంపాదించమని కూతురికి జాగ్రత్తలన్నీ చెప్పి పౌర్ణమి నాటి రాత్రి అడవికి పంపించింది. తల్లి చెప్పినట్లుగానే దుర్గ ఆ మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి కూర్చొని ఏడవడం, ఆ సమయంలో ముసలి పిశాచం రావడం, దుర్గకు కూడా సీతకు ఇచ్చినట్లుగా ఒక మాయాగోతాన్ని ఇచ్చింది. ముసలి పిశాచం దుర్గకు మాయాగోతాన్ని ఇస్తూ, ఓ అమ్మాయి, ప్రాణాలు తీసుకోవాలి అనుకునే నీ ఆలోచన తప్పు. నేను సహాయం చేసేందుకు నీకు ఒక గోతాన్ని ఇస్తున్నాను. ఈ గోతాన్ని తీసుకొని వెళ్ళు. నిన్ను నీ తల్లి తిట్టినప్పుడల్లా ఈ గోతాంలోకి ఒక బంగారు నాణ్యం వచ్చి చేరుతుంది. ఆ ధనంతో హాయిగా వివాహం చేసుకొని సంతోషంగా ఉండు. అంతేగాని ప్రాణాలు తీసుకునే ఆలోచనలు చెయ్యబాక. అన్నట్లు చెప్పడం మర్చిపోయాను. ఈ గోతం ఒక్కసారికి ఒక్క పౌర్ణమికి మాత్రమే ఉపయోగపడుతుంది. ఆ తరువాత రోజు నుండి ఇది దాని మహిమను కోల్పోతుంది అని జాగ్రత్తలు చెప్పి ముసలి పిశాచం దుర్గను ఇంటికి పంపించింది. అలా మాయాగోతంతో ఇంటికి చేరుకున్న దుర్గను చూసి కాంతమ్మ ఎంతగానో సంతోషించింది. తాము తెలివితేటలతో ముసలి పిశాచాన్ని బోల్తా కొట్టించామని, మాయాగోతాన్ని సంపాదించామని, రేపు పొద్దుటి నుండి ఆ మాయాగోతాన్ని వినియోగించి పౌర్ణమి మహిమతో చాలా బంగారు నాణాలు సంపాదించాలి అని తల్లి కూతురు ఇద్దరు కూడా గట్టిగా నిర్ణయించుకున్నారు. అనుకున్నట్లుగానే మరునాడు పొద్దుటి నుండే కాంతమ్మ కూతురు దుర్గని అనరాని మాటలు, కఠినమైన మాటలు తిట్టడం మొదలుపెట్టింది. ఇది ఇలా జరుగుతూ ఉండగానే జమీందారు అతని కొడుకు మారు వేషాలతో సాంబయ్య ఇంటికి వచ్చారు. అతిథులుగా వచ్చిన వారిని చూడగానే సాంబయ్య పెద్ద కూతురు సీత వారి కోసం బయట మంచం వేసింది. చల్లటి మజ్జిగ కలిపిచ్చింది. సీత వినయము అందచందాలు చూసిన జమీందారు కూడా ఎంతగానో ముచ్చటపడ్డాడు. నాగవర్ధనుడైతే సీతనే వివాహం చేసుకోవాలి అని అనుకున్నాడు. ఇది ఇలా ఉంటే లోపల కాంతమ్మ బంగారు నాణేల కోసం దుర్గకు గొప్ప సంబంధం తెచ్చి పెళ్లి చేయాలి అన్న ఉద్దేశంతో కూతురి దుర్గని తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతూనే ఉన్నది. కొంతసేపటి తర్వాత జమీందారు తన కొడుకుతో, లోపల మరొక అమ్మాయి ఉన్నదన్నావు కదా, ఆ అమ్మాయిని కూడా బయటికి పిలుద్దాము. ఆ అమ్మాయిని కూడా ఒక్కసారి బాగా చూస్తే ఎవరిని వివాహం చేసుకోవాలో నువ్వు నిర్ణయించుకోవచ్చు కదా అని కొడుకుతో చెప్పాడు. అప్పుడు నాగవర్ధనుడు తండ్రితో, నాన్న, కన్న తల్లి చేత అన్ని తిట్లు తింటున్న ఆ అమ్మాయిని ఎవరైనా వివాహం చేసుకోవాలని కోరుకుంటారా? కనుక నేను ఈ అమ్మాయినే వివాహం చేసుకుంటాను. నేను ఇంకా నిర్ణయించుకున్నాక మరొక మాట ఉండదు అంటూ తండ్రితో పాటుగా అక్కడ నుండి వెళ్ళిపోయాడు. తరువాత కాంతమ్మ ఆ రోజంతా కూతురు దుర్గని తిడుతూనే ఉన్నది. పౌర్ణమి ఘడియలు పూర్తయ్యేసరికి పిశాచమిచ్చిన గోతాం దగ్గరకు వెళ్ళి తల్లి కూతురు గోతాంలో చూసుకున్నారు. సుమారుగా వెయ్యి బంగారు నాణేలు కనిపించేసరికి కాంతమ్మ ముఖం ఆనందంతో వెలిగిపోయింది. సీతకు మూడు వందల బంగారు నాణాలు పోగైతే తన కూతురు దుర్గకు వెయ్యి బంగారు నాణాలు పోగయ్యాయి. వాటితో దుర్గకు గొప్ప సంబంధం తెచ్చి వివాహం చెయ్యవచ్చు అని కాంతమ్మ సంతోషంతో పొంగిపోయింది. ఇలా ఉండగా సాంబయ్య ఇంటికి మర్నాడు జమీందారు ఇంటి నుండి ఒక పల్లకీ వచ్చింది. అందులో విలువైన నగలు, వస్త్రాలతో పాటుగా పల్లకీతో వచ్చిన మనిషి జరిగిన విషయమంతా సాంబయ్యతో చెప్పి సీతను అతని కుటుంబాన్ని కూడా జమీందారు ఇంటికి తీసుకొని వెళ్ళారు.
జరుగుతున్నదంతా కూడా ఒక మాయలాగా అనిపిస్తున్నది కాంతమ్మకు. జమీందారు కొడుకుతో సీత వివాహం జరిగిన తరువాత జమీందారు కొడుకు కాంతమ్మకు జరిగిన విషయమంతా చెప్పాడు. జమీందారు కొడుకు చెప్పే మాటలు వింటున్న కాంతమ్మకు నెత్తిన పిడుగుపడ్డట్లయింది. తను చేసిన తప్పేమిటో అప్పుడు కానీ కాంతమ్మకు అర్థం కాలేదు. ఆ రోజు తన కూతుర్ని అలా తిట్టి ఉండకపోయి ఉంటే తన కూతురే జమీందారు ఇంటి కోడలయ్యేది. తను చేసిన తప్పుల వల్లే తన కూతురి జీవితం పాడైపోయింది అని తలుచుకొని కాంతమ్మ ఎంతగానో బాధపడింది. తరువాత సీత కాంతమ్మను ఓదార్చి తనలాగే ఒక మంచి కుటుంబానికి దుర్గను కోడల్ని చేస్తాను అని చెప్పి కాంతమ్మకు మాటిచ్చింది. మన సాయినాథుడు చెప్పేటువంటి అద్భుతమైన సందేశం ఇదే. ఎవరు చేసిన తప్పు వారికే శాపంగా పరిణమిస్తుంది. నలుగురి మంచి కోరేవారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది అని బాబాగారు గొప్ప సందేశాన్ని మనకి అనుగ్రహించారు. ఇప్పటి వరకు వీడియో చూసిన మీ అందరికీ పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో బాబా గారి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు.